Welcome to Kaleshwaram TV. Mulugu జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారం జాతర నిర్వహిస్తున్న సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ దంపతులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పూజలు సాంప్రదాయం ప్రకారం మేళతాళాలతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే దంపతులు అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎత్తు బంగారం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గిరిజనుల పోరాటం మేడారం జాతర 13వ శతాబ్దంలో కాకతీయ పరిపాలకుల అన్యాయమైన పన్నులకు వ్యతిరేకంగా గిరిజన వీర వనితలైన సమ్మక్క, ఆమె కుమార్తె సారలమ్మ చేసిన వీరోచిత పోరాటాన్ని స్మరిస్తుందని, ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఇదని, ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ, రాష్ట్ర పండుగ. తెలంగాణ ప్రభుత్వం ఈ మేడారం జాతరను 2014లో రాష్ట్ర పండుగగా అధికారికంగా గుర్తించిందని తెలిపారు. ముఖ్య ఆచారాలు, నమ్మకాలు: తెల్ల బంగారం అంటే బెల్లం అని అర్థమని, ఈ బంగారం అంటే అమ్మవార్లకు అంతులేనంత ప్రీతి అని తెలిపారు.